హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే సిటీ మార్కెట్ అండి. మనకు ఆపోజిట్ మారుతి కార్ షోరూమ్ ఉంటుంది. మనకి బ్యాక్ సైడ్ అమ్మవారి బ్యాక్ సైడ్ మన బ్లాక్ ఉంటుంది. రెండు బ్లాక్లు ఉంటాయి మేడం.
Okay.
First బ్లాక్లోనే మన షాప్ ఉంటుంది. షాప్ నెంబర్ 120, రామకృష్ణ శారీస్.
Okay.
Main ఎంట్రన్స్లో డ్రై ఫ్రూట్స్ ఉంటుందండి. అటువైపు మన షాప్. 9 షాపులు దాటితే 10వ షాప్. అంటే షాప్ నెంబర్ అయితే 10 కాదండి, 120. ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్లౌజ్ పీసులు, కలంకారీ బ్లౌజ్లు.
ఓకే.
మన దగ్గర Plain కూడా ఉంటాయి.
Kalamkari blouse pieces.
రొటీన్గా మనం ఎప్పుడు చూపించే ఐటమ్ ఇది. ఇవి వచ్చేసి 25 ఉంటాయి, 85 రూపాయలు. మ్యాక్సిమం 4 తీసుకున్నా 90 రూపాయలు పడుతుంది.
Okay.
ఓకేనా? ప్లెయిన్ కూడా ఉన్నాయి madam.
Okay. And plain blouse pieces నుంచి అండ్ కలంకారీ ఈ టైప్లో మనం అన్ని కూడా ప్రతిసారి వీడియోలో చూస్తూనే ఉన్నామండి. ఎప్పుడు కూడా ఎవ్రీడే కలెక్షన్ అనేది ఉంటూనే ఉంటుంది.
శారీ పెట్టికోట్స్ రీస్టాక్ అయినాయి మేడం.
అండ్ శారీ పెట్టికోట్స్ కూడా.
ఎన్ని కావాలంటే అన్ని రీస్టాక్ అయినాయి.
ఓకే.
ఇది వచ్చేసి ఫ్రీ సైజ్ 150 రూపాయలు.
ఓకే. ఫ్రీ సైజు 150 రూపాయలు. ఓకే.
155, సారీ ఇది 115 మేడం.
యా, 115.
బిగ్ సైజ్ వచ్చేసి 155. సారీ అండి, విత్ నాడాతో సహా వస్తుంది.
ఓకే. ఆహా.
ఇది ఇంకా క్వాలిటీ ఇంకా స్మూత్గా ఉందండి. అంటే మనం మామూలుగా మ్యాక్సిమం పాప్లైన్ పెడతాము, వాటి మీద కూడా బెస్ట్ క్వాలిటీ.
ఓకే.
ఇది వచ్చేసి ఇదిగో మంచి వైటు,
ఓకే. కలర్స్ అయితే ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉంటాయండి.
అన్ని కలర్స్ ఉన్నాయండి.
బట్ వీటిల్లో కూడా అన్ని చూపించడం పాసిబుల్ కాదు కదా, అందుకని.
జంబో సైజులో ఉన్నాయి, ఫ్రీ సైజులో ఉన్నాయి.
ఓకే.
హాఫ్ వైట్, వైట్ కూడా ఉందండి.
Okay.
White, off white, brown colour, black, maroon red, అంటే ఆల్ కలర్స్ మొత్తం ఉన్నాయి.
ఓకే.
వీడియో కాల్ చేస్తే మొత్తం చూపిస్తాను.
ఆహాహా.
ఓకేనా? ఇది వచ్చేసి 115 రూపాయలు.
ఓకే అండి. 115 రూపాయలు. అండ్ జంబో సైజులో కూడా ఉన్నాయి, వాటిని కూడా చూద్దాము. అండ్ ఈ రోజు అయితే మాత్రం స్పెషల్ ఆఫర్లో స్పెషల్ సేల్ అయితే ఉందండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. లాస్ట్ వరకు చూడండి ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా. ఇది మనకు జంబో సైజు.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి బిగ్ సైజు, జంబో సైజు వస్తుంది.
ఓకే.
ఇదిగోండి XXXL వరకు వస్తుంది. విత్ నాడా ఉంటుంది దీనికి కూడా.
ఆహా. ఓకే.
దీంట్లో ఆల్ కలర్స్ మొత్తం ఉన్నాయి మేడం.
ఓకే.
ఇదిగోండి, ఇవి 5 కాదు, మొత్తం ఒక 20 ఉన్నాయి.
కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
అన్నీ కూడా చూపించాను. ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి డిఫరెంట్గా.
ఓకే.
వైట్ ఉంది దీంట్లో, హాఫ్ వైట్ ఉంది, అన్ని కలర్స్ ఉన్నాయి.
ఓకే.
ఓకేనా?
ఓకే అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. ఏంటి మేడం ఈరోజు కలెక్షన్ ఏంటి?
నైటీలు కలెక్షన్ మేడం, నైటీలు
నైటీలు. ఓకే. కాటన్ ఏనా అండి?
కాటనేనండి.
ఓకే. కాటన్ నైటీస్ అండి. అండ్ ఇది మనకు free size madam.
విత్ పాకెట్ వస్తుందండి. Free size అండి.
Free size with pocket ఉంటుంది.
with పాకెట్ వస్తుంది.
అండ్ నెక్ కూడా ఏంటంటే హై నెక్ బ్యాక్.
పాకెట్ వచ్చేసి ఇదిగోండి, ఇదిగోండి
ఓకే. ఆహాహా. నైస్.
నెక్ ఇంక ఇలానే వస్తుంది అన్నిటికీ.
ఆహా.
సైజు కూడా అన్నీ ఇలానే ఉంటాయి.
ఓకే.
ఫ్రీ సైజ్ అంటే XXL వరకు వస్తుంది.
చక్కగా సరిపోతుంది.
ఇంకా ఈ సైజులు మనం కొలతలు కొలవాలంటే కొంతమంది కస్టమర్ ఒకసారి టేప్ తీసుకుని కొలవరగా అని అడుగుతారు.
ఓకే.
అలాంటి అంత టైం మనకు ఉండదండి. ఇదైతే free size XXL వరకు వస్తుంది.
Free size.
ఓకేనా? వీటిలో అన్ని కలర్స్ అండి. ఒక్క నిమిషం మేడం.
సో కలర్ ఆప్షన్స్ కూడా వన్ బై వన్ చూద్దామండి. డిజైన్స్ అయితే మాత్రం మీకు మంచి ఫ్లవర్స్తో అండ్ ప్యాటర్న్స్ అనేది చాలా డిఫరెంట్గా ఉన్నటువంటి నైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో వన్ బై వన్ నైటీస్ అన్ని కూడా ఇలా 2 లైన్స్ పెడుతున్నారు. నచ్చిన నైటీ ఏదైతే ఉంటుందో టిక్ మార్క్ చేయండి.
టిక్ మార్క్ చేసి పెట్టాలి.
ప్రైస్ ఎలా అన్నారు ఇది?
టిక్ మార్క్ 185 అండి.
185 rupees.
Maximum 5 తీసుకోవాలి, సింగిల్గా అయితే మాత్రం ఇవ్వనండి.
Okay ఓకే, సింగిల్ నైటీ అయితే పాసిబుల్ కాదు. ఎనీ 5 తీసుకున్నట్లయితే 185 రూపీస్ ఈచ్ వన్ నైటీ అయితే ఉంటుందండి. కలర్స్ కూడా చూస్తున్నారు కదా, మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ మరొక super colour and next beautiful colour.
ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు madam.
Okay okay
Maximum 5 తీసుకోవాలండి, సింగిల్ అయితే ఇవ్వను.
okay,
shipping మాత్రం యాడ్ అవుతుంది. అంటే మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ అంటారు కదా.
అవును, షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా యాడ్ అవుతాయి.
185 రూపాయలకి ఏమొస్తుంది మేడం?
ఓకే, మరొక సూపర్ డిజైన్.
ఇలా 2 బండిల్స్గా పెడుతున్నాం కదా, టిక్ మార్క్ చేస్తే మనకు ఒక క్లారిటీ ఉంటుందండి.
ఓకే
మ్యాక్సిమం 5 తీసుకోవాలి. లోకల్ కస్టమర్స్ అయితే షాప్ని విజిట్ చేయండి. కాటన్ శారీస్ కూడా, మలై కాటన్ కూడా 365,
ఓకే
అది కూడా బేల్ ఇప్పుడే వచ్చింది. నెక్స్ట్ వీడియోలో పెడదాం మేడం. ఇది ఏంటంటే
ఓకే, మరొక సూపర్ డిజైన్ అండి. ఓకే,
ఓన్లీ నైటీస్ వరకే పెడుతున్నాము.
సో డిజైన్స్ అయితే చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి చూడొచ్చు. నెక్స్ట్ సూపర్ కలర్ అండ్ మరొక super colour combination. Okay, nice. Next green and ఇది మనకు మంచి grey colour combination, light sky blue colour combination. Okay
ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు, డిజైన్ మారిపోతుంది మేడం. ఇది చూడండి,
okay, designs కూడా చాలా డిఫరెంట్గా ఉన్నటువంటి డిజైన్స్ వచ్చాయండి.
నెక్ మాత్రం ఒకటే నెక్ వస్తుంది మేడం.
ఓకే,
అలా
నైస్. కలర్స్ అయితే మాత్రం హైలైట్ కలర్స్ అయితే ఉన్నాయండి. సో సింగిల్ నైటీ అయితే మాత్రం పాసిబిలిటీ లేదు, ఎనీ 5 తీసుకోవాలి.
లేదు మేడం, మ్యాక్సిమం 5 తీసుకోవాలి. షిప్పింగ్ అయితే మాత్రం సపరేట్ ఉంటుంది.
ఓకే,
ఇది కూడా లిమిటెడ్ స్టాక్ మేడం.
ఆహా, ఓకే
185 రూపాయలకి ఏమొస్తుంది మేడం? 5 నైటీలు అంటే ఎంత అవుతుంది? షిప్పింగ్తో కూడా కలిపి మామూలుగా 900 చిల్లర ఏమో అవుతుంది. సంవత్సరం అంతా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే,
5 అంటే సంవత్సరానికి సరిపోతాయి కదా మేడం.
అవును. సో రీసేల్ పర్పస్కి బల్క్గా కావాలి ఐటమ్ అన్నా కూడా హ్యాపీగా కాంటాక్ట్ చేయండి. సో షాప్ అడ్రస్ అంతా కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ అండి.
లైట్ కలర్స్ అయిన డిజైన్స్ చాలా బాగుంది.
ఓకే, మరొక super colour, next colour. Okay, nice, dark violet. Okay, colours అయితే చాలా బాగున్నాయండి. ఫ్రంట్ ఇలా మనకు బటన్స్ కూడా వస్తాయి కాబట్టి ఫీడింగ్ మదర్స్కి కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్లో వస్తాయి కాబట్టి హ్యాపీగా మీరు ఎలా అయినా వాష్ చేసుకోవచ్చండి. అండ్ మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. వీడియో స్కిప్ చేయొద్దు. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి, పెసర గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇవన్నీ కూడా మనకు ప్యూర్ కాటన్లో వస్తాయండి ఐటమ్ అయితే. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని త్వర త్వరగా టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇవన్నీ limited stock madam.
Okay, nice. Okay,
Local customers ఎవరైనా అంటే షాప్ని విజిట్ చేయండి అమ్మ. ఇవే కాదు, sari petticoats, blouse pieces, falls, మరి కాటన్ శారీస్, సిల్క్ కూడా వస్తుంది మేడం మనకి. రేపు ఇవాళలోనూ బేళ్ళు వస్తాయి, అవి కూడా చూసుకోవచ్చు. ఏంటంటే మనం వీడియో పెట్టిన దాకా కూడా కాకుండా ఏదన్నా మన షాప్ని విజిట్ చేస్తే ఏదన్నా టయానికి అవి కనుక సిల్క్ ఐటమ్ కూడా వస్తే అవి కూడా చూసుకోవచ్చు.
ఓకే,
ఒకదానికి ఒకటి సంబంధం లేదు, ఇలా కలర్స్ కూడా.
డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి, మంచి డిజైన్స్ అయితే వచ్చాయి. ఓకే, నెక్స్ట్ కలర్ అండ్ మరొక red colour combination. Okay, nice.
సూపర్ అండి. నైటీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మీకు ప్రైస్ కూడా హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది. అండ్ క్వాలిటీ కూడా the best quality అయితే ఉంటుందండి. సో సింగిల్ నైటీ అయితే అవైలబుల్గా లేదు. మీరు ఎనీ 5 కనుక పర్చేస్ చేసినట్లయితే సేమ్ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది. సో నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. రీసేల్ పర్పస్ కావాలి అనుకున్నవారు హ్యాపీగా వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.